దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: నీవు నాకు సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మరచిపోజాలను. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 21వ వచనం. ఎవరు సేవకులు అవుతారండి? ఎవరైతే ఒకరి ఆజ్ఞలను పాటిస్తూ ఉంటారో, ఒకరు చెప్పిన పనులన్నీ చేస్తూ వారు చెప్పిన ప్రకారం జీవిస్తూ ఉంటారో వారే సేవకులు కదా అండి. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు నా సేవకుడు కాబట్టి నేను నిన్ను మర్చిపోజాలను అంటున్నారు. ఎప్పుడైతే మనం దేవుని కోసం ఒక పని చేస్తామో దేవుడు అసలు మనల్ని మర్చిపోడండి. ఎలా అంటే, మనం ఆయన్ని తెలుసుకోకముందే ఆయన మన కోసం ప్రాణం పెట్టి తన చివరి రక్తబొట్టు వరకు మన కొరకు కార్చి మనల్ని ప్రేమించి తన రాజ్యానికి వారసులుగా చేసుకోవడానికి, తనకి బిడ్డలుగా మనల్ని చేసుకోవడానికి ఇష్టపడుతూ వచ్చాడు. అలాంటిది మనం ఆయన తెలుసుకున్న తర్వాత ఆయన మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోడు. అంతేకాక మనం ఆయన కోసం ఏమి చేసినా అది ఎంత చిన్నదైనా సరే దేవుడు దాన్ని గుర్తుపెట్టుకుంటారు. తిరిగి మనకి పదంతలుగా ఆయన మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. దేవుని కోసం మనం పనిచేసినప్పుడు, ఆయన చెప్పినట్లు మనం జీవిస్తూ ఉన్నప్పుడు మధ్యలో మనకి కష్టాలు రావచ్చు, శ్రమలు, ఇబ్బందులు ఏవైనా ఎదుర్కొన్నా అవన్నీ కూడా తాత్కాలికమైనవే. వాటన్నిటి నుంచి విడిపించగలిగిన శక్తి కలిగే ఏకైక దేవుడు ఆయన మాత్రమే. ఆయన అన్నిటినీ బాగుగా చేయగలిగిన వాడు, మెట్ట మార్గంని సరళం చేయగలిగిన వాడు, ఇనుప గడియల్ని ఇత్తడి తలుపుల్ని తీసివేయగలిగిన వాడు. ఏది ఏమైనా మన ముందు నడుస్తూ మన మార్గంను సరళం చేయగలిగిన దేవుడు ఆయన ఒక్కడే. ఆయన వాగ్దానం ఇచ్చాడంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు. ఎందుకంటే వాగ్దానం ఇచ్చి మాట తప్పడానికి ఆయన మనుషుడు కాదు. మనం నమ్మింది మనుషుల్ని కాదు, దేవుణ్ణి. మనుషులు నమ్మితే మోసం చేస్తారు, కానీ దేవుణ్ణి నమ్మితే ఆయన ఎప్పటికీ మనల్ని మోసం చేయరు. కాబట్టి ఎవరైతే ఆయన చెప్పినట్లు జీవిస్తూ, ఆయనకు సేవ చేస్తూ, ఆయన సేవకులుగా, ఆయన మార్గాన్ని ప్రచురం చేసేవారుగా, ఆయన మహిమార్థం జీవించేవారంగా, మన జీవితాన్ని ఒక సువార్తగా మార్చుకుని బ్రతికేవారంగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని ఎన్నటికీ విడువడు, ఎడబాయడు. ఎందుకంటే నిన్నెప్పటికీ విడువను, ఎడబాయనని దేవుడు చెప్తున్నాడు. అంతేకాక నిన్ను ప్రేమించి నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను అని దేవుడు చెప్తున్నాడు. అంతగా ప్రేమ చూపే దేవుడు ఇంకెక్కడా ఉండరండి. ఈ లోకంలో ప్రేమంతా స్వార్థంతో కూడి ఉండొచ్చు. నువ్వు నాకు ఇది చేస్తే నేను నిన్ను ప్రేమిస్తానో, లేకపోతే నువ్వు నాకు చేయలేదు కాబట్టి నేను నిన్ను ఎందుకు ప్రేమించాలి అని అక్కడితో ఆగిపోతుంది. కానీ దేవుడు మన ఎడల చూపించే ప్రేమ అగాపే ప్రేమ. దానికి హద్దులు లేవు, ఎల్లలు లేవు. నిజంగా ఎంతో ప్రేమతో తన ప్రాణం పెట్టి మనల్ని, తన ప్రాణం కూడా మన కోసం పెట్టేంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు. అంత ప్రేమతో మనల్ని ఇంకెవరు ప్రేమించరు. అటువంటి ప్రేమ గల దేవుడు మనల్ని ఎప్పటికీ మర్చిపోడండి. మనం చేయవలసిందల్లా మన హృదయాన్ని ఆయనకి ఇవ్వడం మాత్రమే.
ఎప్పుడైతే మన హృదయాన్ని ఆయనకిచ్చి ఆయన చెప్పినట్లు మనం జీవిస్తూ ఆయన మార్గంలో నడుస్తూ ఉంటామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని మర్చిపోడని, ఆయన నమ్మిన వారిని ఆయన గొప్ప స్థానంలోనే ఎప్పటికీ ఉంచుతాడు అని తెలియజేస్తూ వందనాలు.